నా విద్యల నగరం విజయనగరం జనులందరికీ శుభాభివందనాలు. ఆ పైడితల్లి అమ్మవారి దయతో మీ అందరినీ ఇలా చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది, అంతే బాధగా కూడా ఉంది. ఎందుకంటే దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అని చెప్పాను. దేశాన్ని ప్రేమించడం బదులు మతాన్ని ప్రేమిస్తున్నారు, కులాన్ని ప్రేమిస్తున్నారు, మత మౌఢ్యులుగా, కుల దురహంకారులుగా మారుతున్నారు. ఇది దేశ అభివృద్ధికి ప్రతిబంధకం. పాడి పంటలు పొంగి పొరలై దారిలో నువ్వు పాట పడబోయ్ అని చెప్పాను. పాట పడుతున్నారు కానీ పాడి పంటల కోసం కాదు. ఆ పంట భూములను పెకిలించి వాటి స్థానంలో పాడి ప్లాట్లు నిర్మాణాలకు పాటుపడుతున్నారు. ఇదే జరిగితే కొన్నాళ్లకు పాడి పంటలు కనుమరుగై పొట్టకూటికై ప్రాణాలు తీయడానికి పరుగులు పెడతారు. దేశాభిమానం నాకద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పోని ఏదైనా ఒక మేలు కూర్చి జనులకు చూపబోయ్ అని చెప్పాను. దేశం పట్ల అభిమానం, దేశభక్తి నాకుందని గొప్పలు చెప్పే కంట అందరికీ మేలు జరిగే పని ఏదైనా చేస్తే అదే దేశభక్తి. అంతేకాకుండా తల్లిదండ్రులను గౌరవించడం, గురువులను గౌరవించడం దేశభక్తి. తోటి వారికి సహాయం చేయడం దేశభక్తి. పేదవారిని, దివ్యాంగులను ఆదుకోవడం దేశభక్తి. అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా ఉండడం దేశభక్తి. మీ పని మీరు సక్రమంగా చేయడం దేశభక్తి. ఈనాడు ఇవన్నీ మీరు మరుస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఇక సెలవు. మీ గురజాడ.